Hello friends, last వీడియోలో మనం చికెన్ పికిల్ చేసుకున్నాం కదా, దానిలో యూస్ చేసిన సీక్రెట్ మసాలా రెసిపీ ఇవాళ పూర్తిగా డీటెయిల్డ్గా రివీల్ చేస్తున్నాను. ఆ వీడియో చూడకపోతే ఇప్పుడే చూసేయండి, మన ఛానల్లో ఉంది. ముందుగా కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, లవంగ, యాలకులు, చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, అలాగే స్టార్ అనాస. వీటి మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ప్యాన్లో ముందుగా ధనియాలు వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయించుకోకుండా ముందు ధనియాలు వేయించుకోవాలి. అవి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు షాజీరా అండ్ జీలకర్ర కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి కూడా కొంచెం మంచి స్మెల్ వచ్చిన తర్వాత తీసేసి ఇప్పుడు మిరియాలు, లవంగా, చెక్క, అలాగే యాలకులు, స్టార్ అనాస, జాజికాయ అండ్ జాపత్రి వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకులను ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా డ్రై రోస్ట్ చేయాలి. ఇవి అన్నీ లో ఫ్లేమ్లోనే లైట్గా డ్రై రోస్ట్ చేయాలి. కలర్ మారకూడదు, అలాగే కాలిపోకూడదు. ఇదే ఇంపార్టెంట్ టిప్. మన పికిల్లో మెంతులు, ఆవాలు కూడా యూస్ చేసాం కదా పొడి, అవి కూడా వేయించుకోవాలి. ఇవి వన్ is to two రేషియోలో తీసుకోవాలి. వీటిని కూడా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేయించుకోవాలి. వీటినన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా చికెన్ పికిల్లో వేసినప్పుడు ఆ రుచి, స్మెల్, స్టోరేజ్ మూడు కూడా సూపర్గా ఉంటాయి. ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి, నెక్స్ట్ టైం యూజ్ అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి. మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.